ఇసుక బ్రేకింగ్ చూస్తున్నాం. ఇన్ని రోజులు అధిక ఉష్ణోగ్రతలతో అల్లాడిన ప్రజలు పలు ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో ఉపశమనం పొందుతున్నారు. నిన్న రాత్రి హైదరాబాద్తో పాటు పలు ప్రాంతాల్లో వర్షం పడింది. తెలుగు రాష్ట్రాల్లో నేటి నుంచి వర్షాలు పడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. తెలంగాణలో నేటి నుంచి ఈ నెల 23 వరకు భారీ వర్షాలు పడతాయని తెలిపింది. అటు ఏపీలో ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు వర్షాలు పడతాయంది. ఈ నెల 22లోగా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది 24లోగా వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు తెలిపింది. మరోవైపు ఇవాళ తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. నీలగిరి జిల్లాకు 2 రోజుల పాటు భారీ వర్ష సూచన ఉందని, ఈ నెల 22 వరకు భారీ వర్షాలు ఉంటాయన్న వాతావరణ శాఖ ఈ నేపథ్యంలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇన్ని రోజులు అధిక ఉష్ణోగ్రతతో అల్లాడిన ప్రజలు పలు ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో ఉపశమనం పొందుతున్నారు. నిన్న రాత్రి హైదరాబాద్తో పాటు పలు ప్రాంతాల్లో వర్షం పడింది. తెలుగు రాష్ట్రాల్లో నేటి నుంచి వర్షాలు పడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. తెలంగాణలో నేటి నుంచి ఈ నెల 23 వరకు భారీ వర్షాలు పడతాయని తెలిపింది. అటు ఏపీలో ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు వర్షాలు పడతాయంది. ఈ నెల 22లోగా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది 24లోగా వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు తెలిపింది.
పెట్టు. ఇలా చిన్నప్పటి నుంచి పుట్టిన కాంచి ఇప్పటిదాకా చెప్తా స్టోరీ అంతా. అమ్మలో అవసరమా? పుట్టినాక అందరు అమ్మ అమ్మ అంటే.
మరోవైపు ఇవాళ తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. నీలగిరి జిల్లాకు 2 రోజుల పాటు భారీ వర్ష సూచన ఉందని, ఈ నెల 22 వరకు భారీ వర్షాలు ఉంటాయన్న వాతావరణ శాఖ ఈ నేపథ్యంలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రైట్, ఇక వరంగల్లో వాతావరణానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, వరంగల్కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సునీత, మొత్తానికి తెలుగు రాష్ట్రాలలో కూడా భారీ వర్ష సూచన ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఈ రోజు నుంచి 23వ తేదీ వరకు పలు చోట్ల అటు పలు జిల్లాలలో కూడా భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉన్నట్టు ఆ వాతావరణ శాఖ సూచించడమే కాకుండా పలు జిల్లాలను కూడా అలర్ట్ చేసింది. పలు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో వాళ్ళందరినీ కూడా ఆ జిల్లాలకు సంబంధించి ఎల్లో అలర్ట్, రెడ్ అలర్ట్ కూడా ప్రకటించడం జరిగింది. దీంతో అయితే అటు ఆయా జిల్లా యంత్రాంగం అంతా కూడా అటు వాతావరణ శాఖ అధిక పరిస్థితులకు అనుగుణంగా ప్రజలను కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ తెలంగాణ జిల్లాలకు వచ్చేసరికి ఇటు అధిక ఉష్ణోగ్రతలు డే టైంలో, సాయంకాలం టైంలో వర్షాలు కురవడంతో అయితే ఇటు రైతులు, ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. మరో 5 రోజులు కూడా ఇలాంటి పరిస్థితులే ఉండడంతో ఇప్పటికే అటు వడ్లు కావచ్చు, మొక్కజొన్నలు కూడా కళ్ళల్లో అటు పంట చేలల్లో ఉన్న వాళ్ళైతే తీవ్ర నష్టం వాటిల్లుతుంది. ఇప్పటికే రైతులు కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఇటు కొనుగోళ్లు ఆలస్యం కావడంతో అయితే ఆ రైతులు అటు కళ్ళాల మీద ఉన్న వడ్లు కానీ మొక్కజొన్నలు కానీ తడిసి ముద్దవుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు వాతావరణం డే టైంలో ఆ ఉష్ణోగ్రతలు అధిక ఎండ తీవ్రత ఉంటుంది. రాత్రి వేళల్లో వర్షం కురవడంతో అయితే రైతులకు పంటలను కావచ్చు అటు ధాన్యాన్ని కాపాడుకునే ఆ పరిస్థితులు లేకుండా పోవడంతో అయితే నానా ఇబ్బందులు కురుస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు నుంచి తెలంగాణ వ్యాప్తంగా 33 జిల్లాలలో ఆ వర్షాలు ఉన్నట్టుగా వాతావరణ సూచనగా చెప్తున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్లు, ఆ స్థానిక అధికార యంత్రాంగం అంతా కూడా అలర్ట్ చేసింది. ముఖ్యంగా పట్టణాలలో, నగరాలలో ఆ వరద తీవ్రత ఉన్న ప్రాంతాలలో ఆ అలర్ట్స్ కూడా అలర్ట్ చేసి పెట్టారు సుజాత. దీంతో అయితే ఇటు తెలంగాణ వ్యాప్తంగాతో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి 6 జిల్లాలలో కూడా ఈ 5 రోజుల పాటు వర్ష సూచన ఉండడంతో అయితే అధికార యంత్రాంగం అయితే పూర్తిగా అలర్ట్ గా ఉన్నది. పలు ఇటు వరంగల్ నగరంతో పాటు అటు ములుగు, భూపాలపల్లి, జయశంకర్ జిల్లాలలో అటు రెడ్ అలర్ట్, ఎల్లో అలర్ట్స్ కూడా ప్రకటించడంతో అయితే ఆయా జిల్లా యంత్రాంగం అంతా కూడా అటు ప్రజలను, అధికారులను, రైతులను ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలని కూడా పలు సూచనలు చేస్తున్నారు. రైతులు ధాన్యాన్ని ఆ టార్పెన్లతోటి కప్పి ఉంచుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. అటు ఐకేపీ సెంటర్లకు తీసుకువచ్చినా కూడా అక్కడ భద్రంగా చూసుకోవాల్సిందే తప్ప కొనుగోళ్లను ఈ యొక్క తడిసిన ధాన్యాన్ని కొనుగోలు పరిస్థితి లేని కారణంగా వర్షము తగ్గే వరకు కూడా రైతులు తమ ధాన్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కూడా దానికి సరిపడాటువంటి టార్పిన్లు అవన్నీ కూడా అటు రైతు కేంద్రాల ద్వారా ఇటు సొసైటీల ద్వారా వ్యవసాయ శాఖ అధికారులు అందించే ప్రయత్నం చేస్తున్నామని కూడా చెప్తున్నారు. మొత్తానికైతే ఇటు ఒక వింత వాతావరణ పరిస్థితులు, పగలు మొత్తం కూడా అధిక ఉష్ణోగ్రతలు నమోదవడము, సాయంకాలం వేళ వర్షాలు కురవడము, మధ్యలో ఆ ఉక్కపోతతోటి అటు చిన్నపిల్లలు వృద్ధులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సునీత, మరోవైపు ఇటు రైతులు కావచ్చు, ఇటు సామాన్య ప్రజలు పనుల సమయాలలో కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మరోవైపు నైరుతి ఋతుపవనాలు కూడా ఇప్పటికే ఈశాన్య భారతాన్ని తాకే అవకాశం ఉన్నది. అటు హిమాలయాల నుంచి ఇటు ఆ సముద్ర తీరాన్ని తాకి ఆ మరొక వారం నుంచి 2 వారాల లోపల తెలుగు రాష్ట్రాలకు ఆ వర్షాలు కూడా వచ్చే అవకాశం ఉండడంతో అయితే ఇవి అకాల వర్షాలకు సంబంధించినటువంటి రెడ్ అలర్ట్స్, ఎల్లో అలర్ట్స్ అయితే అధికార యంత్రాంగాలు ఇటు వాతావరణ శాఖ చెప్పినటువంటి ఆ సూచనలు అయితే పాటించి అలర్ట్లు అయితే ఉన్నారు సునీత. మరోవైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ధాన్యం కొనుగోలు విషయంలో కూడా స్పీడప్ పెంచాలని నిన్న రాష్ట్ర మంత్రివర్గం అటు ఈసీ అనుమతి కోరింది. అయితే ఈసీ అనుమతి డిలే కావడంతో అయితే మంత్రివర్గం కేబినెట్ మీటింగ్ జరగలేదు. ఒకవేళ జరిగితే కనుక కొనుగోళ్ల విషయంలో కావచ్చు, అటు బోనస్ విషయంలో కావచ్చు కొంచెం క్లారిటీ వచ్చేది ఉండే. మరోవైపు ఈ యొక్క వాతావరణానికి సంబంధించినటువంటి అలర్ట్స్ అయితే అటు రైతులు ఇటు ప్రజలు ఎప్పటికప్పుడు గమనించాలని అన్ని జిల్లాల యొక్క అధికారులు, జిల్లా కలెక్టర్లు, అధికార యంత్రాంగము ఇటు రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంగానైతే ప్రజలను రైతులను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది సునీత.
ప్రశాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే కొన్ని విదేశాల్లో కూడా కోవిడ్ మళ్ళీ విజృంభిస్తుంది. మనం చూసాం, వారం రోజుల్లో సింగపూర్లో ఏకంగా 27,000 పైగా కేసులు నమోదయ్యాయంటే అలాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు ఇక్కడ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఇంచుమించు మళ్ళీ అలాంటి వాతావరణం కనిపిస్తుంది. అయితే వైద్య ఆరోగ్య శాఖ ప్రజలకు ఏమైనా హెచ్చరికలు జారీ చేశారా ఈ విషయంలో?
ఎస్ సునీత, అయితే కోవిడ్ మనకు తెలుసు గత 3 సంవత్సరాల క్రితం ప్రపంచాన్నే అతలాకుతలం చేసింది. అయితే కోవిడ్ మహమ్మారిని ఆ భారతదేశము ఎదుర్కొన్నప్పటికీ కూడా Covid variants, virus variants, different different variants రూపంలో మళ్ళీ ఆ కరోనా మహమ్మారి ప్రజలపైన దాడి చేస్తుంది. విదేశాల నుంచి ముఖ్యంగా భారతదేశానికి వస్తుంది. విదేశీ ప్రయాణాలతోటే ఇక్కడికి వేరియంట్స్ అన్ని కూడా దిగుమతి చేస్తున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇటు భారత ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలంతా కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ గా ఉన్నాయి. వచ్చే విదేశీ టూరిస్టులను కావచ్చు, విదేశీ ప్రయాణికులను ఎప్పటికప్పుడు హెల్త్ సర్టిఫికెట్స్ ను సర్టిఫై చేసిన తర్వాతనే జారీ చేయడం జరుగుతుంది. మరోవైపు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు చూసుకుంటే ఇటు తెలంగాణలోనైతే ఇటు పగలు ఆ ఉష్ణోగ్రతలు తీవ్రమైన ఎండ, అటు రాత్రులు వర్షము, చల్లటి వాతావరణం ఉండడంతో అయితే ఇటు అస్తమా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారంతా కూడా దగ్గు, జలుబులతో అయితే కొంత ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా స్థానిక ప్రభుత్వాలు ఇటు వైద్య అధికారులు అయితే కొన్ని సూచనలు చేస్తున్నారు. వాతావరణం మారుతున్న సమయంలో ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు బయటికి వెళ్లకుండా కాన్స్టాంట్ వెదర్ లో ఒకే వాతావరణ పరిస్థితులలో ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా దగ్గు, జలుబు ఏదున్నా కూడా వెంటనే డాక్టర్లను సంప్రదించాలని చెప్తున్నారు. అదేవిధంగా కాచి వడబోసిన నీళ్లను తాగాలని చెప్పేసి కొన్ని సూచనలు కూడా చేస్తున్నారు. మరోవైపు కరోనా వేరియంట్స్ ను ఎదుర్కోవడానికైతే ఇటు వైద్యాధికారులు ఎలాంటి దగ్గు, దమ్ము, అదేవిధంగా జలుబు లాంటి ఆ లక్షణాలు ఎవరికి ఉన్నా కూడా వెంటనే వైద్యులను సంప్రదించి దానికి సంబంధించిన చికిత్సను తీసుకోవాలి.
Right
ఎవరు కూడా నెగ్లెక్ట్ కూడా చెప్పేసి చెప్తున్నారు సునీత. ఇది మొత్తానికైతే ఇటు వార్తకు సంబంధించినటువంటి అప్డేట్.
right Prashanth, right.